ప్రధానం ముందరమాట పెళ్లి కూతురు ఒక పక్క రెడీ అవుతుంది ప్రధానం కోసం. ఈ లోపు కంతసారంట ఇది వైష్ణవ్స్ కావుంట్లో బ్రాహ్మణులు ఎవరు చేస్తారో తెలియదు కానీ కొంతమందికి అయితే, సారీ వైష్ణవ్స్ కాదు రాజులు, రాజులు కంతసారంట ఇది నాకు ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. సో అది సారీ వీళ్ళు స్వీట్స్తోనే సోఫాలు ఇంకా బెడ్ బొమ్మలు వినాయకుడిని ఇవన్నీ స్వీట్స్తోనే చేస్తారట. ఇవన్నీ తినేస్తారంట ఎవరికైనా రిలేటివ్స్కి ఇచ్చుకొని. కాకపోతే ఇది మొత్తం కూడా సర్ది పెట్టుకోవడమే ఒక పెద్ద చాలా టైం పట్టేసింది వాళ్ళకి పాపం. ఇవన్నీ పెట్టుకొని పెళ్ళికొడుకు అయితే ఇస్తారనమాట ప్రధానం జరిగే టైంలో. ఇది మళ్ళీ పెళ్ళికొడుక్కి వేరేగా సెపరేట్గా ఏదో జరుగుతుంది, ఓన్లీ జెంట్స్ మాత్రమే అని. నేనైతే అక్కడ వెళ్ళలేదు, అప్పటికే మాకు టైం సరిపోలేదనమాట. ఈవినింగ్ టైంలోనే అన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి మాకు టైం సరిపోలేదు. ఇది పెళ్లి కూతురికి పక్కనే కాబట్టి రూమ్లోనే మొత్తం పెద్ద రూమ్ కాబట్టి ఒక పక్కన వీళ్ళు సారీ సర్దుకుంటున్నారు, పక్కన మా మేకప్ అయితే జరుగుతుంది. అప్పుడు నేను మధ్య మధ్యలో గ్యాప్ దొరికినప్పుడల్లా ఇలా వీడియోస్ తీసుకుంటూ ఒక పని ఒక పక్క అది ఒక పక్క ఇది చేసుకుంటూ ఉండేదాన్ని. వీడియో షార్ట్ వీడియో అయినా కంపల్సరీగా నేను పోస్ట్ చేద్దామనేసి ఎక్కడ మిస్ అవ్వకుండా రెండింట్లోనూ కూడా కష్టపడుతున్నాను. సో రెండింట్లోని సక్సెస్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే మన కష్టం మనం పడుతూనే ఉండాలన్నమాట. సో అలసిపోకుండా అలా కష్టపడుతున్నాను, చాలా నీరసం వస్తుంది. బట్ తప్పట్లేదు, పరిగెత్తడము అదే సరి.
అటు ఇటు
నాకు ఇంటి దగ్గర అక్కడ వర్క్ సరిపోతుంది, అస్సలు రెస్ట్ నిద్ర లేదు. మెయిన్ రెస్ట్ పక్కన పెడితే నిద్ర అనేది సరిపోవట్లేదు. బట్ తప్పదు, మనకి ఏదైనా కొంచెం ప్రాక్టీస్ అయినా వర్క్ అయినా మనకు అవకాశం ఉన్నప్పుడే చేసుకోవాలన్నమాట. సో మనకన్నా ఎక్కువ కష్టపడే వాళ్ళు ఉంటారు, నాదైతే చాలా చాలా తక్కువ అనమాట. పెళ్ళి జడ ప్రధానం కోసం చాలా సింపుల్గా వేసేసాము, ఎందుకంటే నెక్స్ట్ రిసెప్షన్ ఉంది, హెయిర్ లీవ్ చేసుకుంటారు, తర్వాత బ్రైడ్ పెళ్లి టైంలో ఉంటుంది. సో వరుసగా ఉంటాయి కాబట్టి ఇంకా చాలా సింపుల్ అనమాట. కానీ చాలా బాగుంది కదా. అందరూ మేము ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినప్పుడు జూనియర్ అనుష్క అని అన్నారు ఈ మేడం అయితేని. సో ఒక పక్క అయితే గౌరీ పూజ అయితే జరుగుతుంది. ప్రధానం వచ్చేసి రూమ్లోనే చేశారనమాట, వీళ్ళకి రూమ్లోనే చేస్తారట. సో రూమ్లోనే జరుగుతుంది. ఇంకా మాకైతే గాలి వెయ్యట్లేదు అనమాట, డోర్లు అన్నీ ఓపెన్ ఉండడం వల్ల ఎండ మామూలుగా లేదు. ఇంక ఈవినింగ్ స్నాక్స్ టైం వచ్చేసి సమోసా బజ్జీలు ఏవో పెడుతున్నారు, టీ టైం అనమాట. ఇంకా మాకు మార్నింగ్ నుంచి అదే ఉండడం వల్ల పెంట మొహాలు అయిపోయాయి అనమాట. సో అంతే, వీడియో నచ్చితే లైక్.